హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు చూడండి, చక్కగా ముగ్గుని కలువ పువ్వులు కాకుండా ఇలా పువ్వులతో ఇలా వేసుకున్నానండి. అలాగే రోజుకొక విధంగా నేను మా ఇంటి ముందు ఇలా ముగ్గులు వేసుకుంటానండి. ఈరోజు పూసిన పువ్వులకి నాకెంత ఆనందంతో మనసు నిండిపోయిందోనండి. ఎందుకంటే అంతకుముందు ముందు వీడియోలో మీకు నా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే నేను చెప్పే మాటలు గుర్తుంటాయి. మా ఇంట ఎందుకో నేను మొదట మహాలక్ష్మి అమ్మవారి వీడియో తీసినప్పుడు మా ఇంట పూసిన రెండు పుష్పాలు నేను అమ్మవారికి సమర్పిస్తున్నాను. ఎందుకనో రెండే పుష్పాలు పూస్తున్నాయి. అలా ఎక్కువగా ఎప్పుడు పూస్తాయో అని నేను అనుకున్నానండి. నిన్న గోధుమ పిండితో కలువ పూలు తయారు చేసి ఆ అమ్మవారి వీడియో పెడితే చక్కగా అందరూ ఎంత ప్రశంసలు కురిపించారోనండి. అందుకని ఈరోజు ఇలా పూసేసరికి చాలా ఆనందం వేసిందండి. చక్కగా ఈ పువ్వులన్నీ కోసుకుని, అది కూడా నిన్నటి రోజు మా చిన్నత్తగారు అమ్మాయి సీతామహాలక్ష్మి అండి, తన్ని సీతాలని పిలుస్తాము. తను ఎప్పుడు పర్సనల్గా నాకు కామెంట్స్ పెడుతూ ఉంటుంది. నేను ఛానల్లో చెప్పాను, ఎవరైనా సరే పర్సనల్లో పెట్టకుండా చక్కగా నాకు ఛానల్ ద్వారా చెప్పండి అనగానే వెంటనే సెకండ్ వీడియోకే తను చక్కగా సూపర్ వదిన నువ్వు చేసిన రోజెస్ అని పెట్టేసరికి ఎంత ఆనందం వేసిందోనండి. ఏదో చిన్న విషయం అయినా కూడా ఇలా మీతో పంచుకుంటే ఆనందంగా ఉంటుంది. తను అలాగే మా చిన్న మామయ్య గారు అన్నాను కదండి, మా చిన్నత్తయ్య గారు వాళ్ళ పాప, వాళ్ళ అమ్మాయి సీతాలు, తనకి వదినంటే నాకు ఎంత ఇష్టమో అంటుందండి. ఎవరైనా సరే ప్రత్యేకంగా అలాగా అభినందిస్తే నాకు చాలా ఆనందం వేస్తుందండి. అలాగే మా బంధువుల్లో మా వారి చింతాతయ్య ఉంటారండి. వాళ్ళ అబ్బాయి బోర్లగడ్డ సుబ్బారావు గారు. ఆయనంటే మాకెంత గౌరవమోనండి. చక్కగా ఏ పెళ్ళైనా సరే ముందుగా వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యమైనా కూడా కుదరగానే మాకు ఫోన్ చేసి చెప్తారండి. తర్వాత కూడా పెళ్ళి కుదిరింది, మీరు తప్పకుండా రావాలని మాకు చక్కగా వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మాకు ఎంతో చక్కగా ముందుగానే తెలియపరుస్తారండి. ఆ విధానం మాకు ఎంత బాగా నచ్చుతుందోనండి. వాళ్ళ అబ్బాయి పెళ్ళికైతే ఈయనకి టికెట్లు దొరకపోయేసరికి ఈయనైతే మాతోటి ఎంత ఫైట్ చేసి ఫ్లైట్ టికెట్లైనా తీసుకుని వెళ్ళిపోతానని తెగ గోలగోల చేశారండి. ఆ విషయం గుర్తొచ్చి వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఏంటి ఇలాగ నేను చెప్తున్నానని మీరు మరోలా అనుకోవద్దు. నేను ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కుకింగ్ వీడియోస్ అలాగే బంధాలు బంధుత్వాలు మనం పెంచుకోవాలంటే మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలనే దాని గురించే నేను ఈ వీడియోలు చేస్తున్నానండి. ఏదో ఈ వీడియో పెట్టానని చెప్పి వాళ్ళందరి గురించి చెప్పి వాళ్ళ మెప్పు పొందాలని మాత్రం కాదండి. ఏదో మహత్యాలు చేసేవాళ్ళని కూడా మాత్రం కాదు. ఈ ఛానల్ ద్వారా ఇలాగా చక్కగా బంధాలు బంధుత్వాల గురించి చెప్తుంటే ఎంత ఆనందం వేస్తుందనండి. అలాగే నిన్నటి రోజు చెప్పాను కదండి, సీతాలని తను మెసేజ్ పెట్టేసరికి ఎంత ఆనందం. అందరూ పర్సనల్గా పెడుతున్నారు కానీ ఛానల్ ద్వారా ఎవరూ పెట్టట్లేదు. కాబట్టి మీరు కూడా చక్కగా ఛానల్లో నాకు కామెంట్స్ పెట్టి నన్ను ప్రోత్సహించండి. అలాగ అనుకుని సాయంత్రం మా చెల్లి లక్ష్మీ చెల్లండి, మా మరిది గారు త్రినాథ్ అంటాం మేము, వాళ్ళిద్దరూ వచ్చారండి. మొన్న మా బాబు పుట్టినరోజు నాడు మా అక్కయ్యలు అందరూ వచ్చారు కానీ 30 డేస్ సెలబ్రేషన్స్ కూడా మా మరదలు కానీ మా చెల్లి కానీ రాలేదు, వాళ్ళకి కుదరక. అందుకని ఈరోజు మళ్ళీ వచ్చి మా చెల్లి వాళ్ళ గార్డెన్ కూడా అసలు ఎంత బాగుంటుందనండి. ఈసారి వాళ్ళు వెళ్ళినప్పుడు, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను వాళ్ళ గార్డెన్, మినీ గార్డెన్ అని అంటామండి దాన్ని, అది మీకు చూపిస్తాను. అలా మా లాస్ట్ చెల్లి వాళ్ళ ఇంట్లో కూడా చక్కగా మినీ గార్డెనే మెయింటైన్ చేస్తున్నారండి. అది కూడా మీకు నేను వాళ్ళ ఇంట్లో ప్రత్యేకంగా వాళ్ళ మొక్కలు కూడా మీకు చూపిస్తాను. ఏదైనా సరే బంధాలు బంధుత్వాలు మర్చిపోకుండా మనం కలుపుకుంటూ ఉంటేనే కదండి ఎప్పటికైనా బాగుంటుంది. అలాగే ఇప్పటి కాలంలో ఎవరు పెద్దగా ఒకళ్ళ గురించి ఒకళ్ళు పట్టించుకోవట్లేదండి. ఎందుకని ఇలా చెప్తున్నానంటే మన ముందు తరాలకి మనం సమిధలుగా మారాలండి బంధాలు బంధుత్వాలు కలుపుకోవడంలో. ఏదో నేను ఈ వీడియో చేసేవడం వలన బంధాలు బంధుత్వాలు పెరిగిపోయినాయని అనుకోవడం లేదండి. కనీసం నా వీడియో చూసి ఒకరిద్దరికైనా ఈ వీడియో కనుక నచ్చితే నేను ఎంత ఆనందపడతానండి. బంధాలు బంధుత్వాల గురించి మీకు ఎక్కువగా చెప్పానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి ఎంత చక్కగా పుష్పించినాయో పుష్పాలు. చెప్పాను కదండి నిన్నటి వీడియోలో నేను కలువ పూలు తయారు చేసి డెకరేషన్ పెట్టానని. అంతే, మరుసటి రోజే చక్కగా ఇన్ని పుష్పాలు పూసేసరికి ఆ తల్లి అనుగ్రహమేమో అనిపించిందండి. ఏదో అద్భుతం అని కాదండి, మామూలుగా నాకు మనసులో తోచిందే నేను చెప్తున్నాను.
చూడండి, చక్కగా నేను మొన్న ఊరు వెళ్ళానని చెప్పి ఊరి నుంచి వచ్చాక దేవుడిని శుభ్రాలు చేసుకోలేదండి. అందుకని ఈ విగ్రహాలన్నిటికీ చక్కగా ఇలాగా పూసిన పుష్పాలన్నిటిని ఇలా అలంకరించుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అలాగే నేను మా బంధువులతో తీసుకున్న పిక్స్ కూడా మీకు ఇప్పుడు పెట్టాను, మీరు చూడండి. ఇలా మన ఇంట ఇగండి మా చిన్నత్తయ్య గారు, మా తోడుకోడలు, వాళ్ళ తోడుకోడలు పాప. అలాగే మా పెళ్ళినాటి ఫోటో అండి, సీతాలు, మా చిన్నత్తయ్య గారు వాళ్ళ పెద్ద అబ్బాయి. అలాగే మా అక్క చెల్లెళ్ళందరూ కలిసి మా హనీ పెళ్లి రోజు మేము ఇలా తీయించుకున్నామండి. హనీ అంటే ఎవరు అనుకున్నారు? మా లక్ష్మి వాళ్ళ పాప అండి. వాళ్ళ బాబు పాప అమెరికాలోనే ఉంటారు వాళ్ళు, అభిషేక్, హనీషా. అలాగే మా తోడుకోళ్ళ వాళ్ళ పాప, మా ఆడపడుచు, నేను, మా చెల్లి అన్నపూర్ణ, నేనునండి. మా ఆడపడుచు, నేను. అలాగే సీతాలని చెప్పాను కదండి, సీతాలు నేనునండి. ఈ పిక్స్ అన్నీ మీకు నచ్చినాయండి. నచ్చితే మీ కామెంట్స్లో నాకు తెలియచెప్పండి.